నమస్కారం. వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ శ్రీ విశ్వవసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. చంద్రుడికి అమావాస్య పౌర్ణమి ఎలాగో మానవులకి కష్టసుఖాలు అలాగే. మరి మనం పడే కష్టాలన్నీ కూడా తొలగిపోవాలని, మనకొచ్చే సమస్యలను ఎదుర్కోవాలని ఎవరికి ఉండదు చెప్పండి. మరి అలా చేయాలి అంటే కేవలం మన దగ్గర మన రాశి, మనం జన్మించినటువంటి జన్మ నక్షత్రం ఈ రెండు ఉంటే చాలు. మహర్షులు ఇచ్చినటువంటి గొప్ప జ్ఞానమైనటువంటి పంచాంగ శ్రవణం ద్వారా మనము ఈ ద్వాదశ రాశుల వారికి ఏ రాశి వారికి ఎలా ఉంటుంది అన్న విషయాలన్నీ కూడా మనం తెలుసుకోవచ్చు. మరి ఈ విశ్వవసు నామ సంవత్సరంలో ద్వాదశ రాశుల్లో ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అదేవిధంగా వారి ఆదాయ వ్యయాలు ఎలా ఉంటాయి, వారి రాజపూజ అవమానాలు ఎలా ఉంటాయి, ఎవరు ఏ రంగంలో రాణిస్తారు, ఈ విషయాలన్నీ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇక ఈ విషయాలను తెలియజేయడానికి మనతో పాటు ప్రముఖ వేదిక ఆస్ట్రాలజర్ సురేష్ బాబు గారు ఉన్నారు. మరి వారితో మాట్లాడి మరిన్ని విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సురేష్ బాబు గారు.
వసుంధర గారు నమస్కారం అండి.
సురేష్ బాబు గారు, ముందుగా మీకు శ్రీ విశ్వవసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
వసుంధర గారు, మీకు అలానే మన ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి కూడాను శ్రీ విశ్వవసునామ నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. వాళ్ళందరూ ఈ సంవత్సరం నుంచి అష్టైశ్వర్యాలతోటి, భోగభాగ్యాలతోటి కళకళలాడుతూ నవ్వుతూ ఆనందమయంగా ఉండాలి. అలానే వాళ్ళ ఉన్న చోట వాళ్ళకున్న దరిదాపులు కూడా ఎలాంటి ఏమంటారు అశుభాలు జరగకుండా చక్కగా ఉండాలని చెప్పేసి మనం కోరుకుందామండి.
మరి మనం ఇప్పుడు విశ్వవసు నామ సంవత్సరంలోకి అడుగు పెట్టాం కాబట్టి అండి, ఇప్పుడు మనకి వేరే ఏ దేశాల్లోనూ కూడా లేదు, కేవలం మన దేశంలో మాత్రమే ఇంత గొప్ప సాంప్రదాయం ఉంది మనకి. అంటే మన మహర్షులు ఇచ్చినటువంటి గొప్ప జ్ఞానం ద్వారా మనం ఈ సంవత్సరం మొత్తం ఎలా ఉందో తెలుసుకుంటున్నాం కదా. మరి ముందుగా అసలు శ్రీ విశ్వవసు నామ సంవత్సరం అంటే దాని యొక్క అర్థం ఏంటి, విశిష్టత ఏంటో తెలియజేస్తారా?
వసుంధర గారు, మీరు చెప్పినట్లుగా ఈ క్యాలెండర్ మారిపోతుంది అంతవరకు జనరల్గా మనకి ఇంగ్లీష్గా గ్రెగేరియన్ క్యాలెండర్ అంటారు. కానీ మనకు వచ్చేటప్పటికి ఒక క్యాలెండర్ మారటం అంటే అది ఒక పవిత్రమైన కార్యం. మనకి మన జీవితంలో డైరెక్ట్గా ఇండైరెక్ట్గా జరిగే ఒక ఈవెంట్స్తో పాటు నేచర్లో ఎలాంటి మార్పులు వస్తాయి, వర్షం ఎలా ఉంటుంది, పాలిటిక్స్ ఎలా ఉంటాయి, రేట్లు ఎలా ఉంటాయి, తర్వాత జనాలు ఎలా విధంగా ఉంటారు, ప్రభువులు ఎలా ఉంటారు, పాలకులు ఎలా ఉంటారు, పోషకులు ఎలా, అన్ని రకాలుగాను కూడాను మనకి ముందుగానే తెలుసుకునే ఒక పవిత్రమైన కార్యముతో కలిపి కొత్త సంవత్సరం వస్తుందండి. ఇలా ఈ సిస్టమ్ ప్రపంచంలోని ఓల్డెస్ట్, అత్యంత పురాతనమైన సిస్టమ్ అండి. మన జ్యోతిష శాస్త్రంలో చాలా ఈ మధ్యకాలంలో కొత్త కొత్త మోడల్స్ అన్నీ వచ్చేసాయండి. బట్ మనం ఈ సిస్టమ్ ఏదైతే మనం ఉగాది సంవత్సరాలు ఇది చెప్పుకుంటామో ఇది వచ్చేటప్పటికి అత్యంత పురాతనమైన మెథడ్ జ్యోతిష శాస్త్రంలోనే కూడా అండి. అంత గొప్ప శాస్త్రంలో మనం పుట్టినందుకు, ఆ ట్రాడిషన్లో మనం ఉన్నందుకు, మనం జరుపుకుంటున్నందుకు ఇది మనకి ఏమంటారు పూర్వజన్మ సుకృతమేనండి.
అవును.
ఇంత మహర్షులు ఇచ్చిన ఈ జ్ఞానాన్ని మనం తెలుసుకోవాలి. అయితే తెలుసుకునేటం చాలా ఇంపార్టెంట్ అండి.
Awareness is key to success అంటారు. అదేవిధంగా మీరు అడిగిన విధంగా చూసుకుంటే శ్రీ విశ్వవసునామ సంవత్సరం యొక్క ప్రత్యేకత ఏమిటంటే లాస్ట్ ఇయర్ వచ్చేటప్పటికి క్రోధీనామ సంవత్సరం.
క్రోధినామ సంవత్సరం.
క్రోధి అంటే కోపం అండి. ఒకళ్ళ మీద ఒకళ్ళ కోపం ఉంటుంది. ప్రజలు పాలకుల మీద కోపంగా ఉంటారు, పాలకులు ప్రజల మీద గ్యాప్ ఉంటుంది, ఒకళ్ళు ఒకళ్ళకి మిస్అండర్స్టాండింగ్స్. చూసండి లాస్ట్ ఇయర్ కొన్ని గవర్నమెంట్లు కూడా మారిపోయినాయండి. అంతేకాకుండా మనకి నేచర్లో కూడా చాలా ఏమంటారు చేంజెస్, మనకి కాలిఫోర్నియా అడవులు కాలిపోవటం కానివ్వండి, బంగ్లాదేశ్లో ఉన్నట్టుండి ఆ గవర్నమెంట్ పడిపోవటం, అట్లా 2-3 కంట్రీస్లో ఉన్నట్టుండి గవర్నమెంట్ పడిపోవటం, ప్రజలు తిరగబట్టము, ఉన్నవాళ్ళు పోవటము, కొత్త వాళ్ళు రావటము, మళ్ళీ మనకి భూకంపాలు కానివ్వండి, వరదలు కానివ్వండి, తొక్కిసలాట్లు కానీ, ఇలా ఒక ప్రకృతికి కోపం వస్తుందండి అది.
అవును,
అందుకని దానికి క్రోధీనామ సంవత్సరం. అయితే ఈ సంవత్సరం వచ్చేటప్పటికి శ్రీ విశ్వవసునామ సంవత్సరం ఈ పేరులోనే ఉందండి. విశ్వం అంటే యూనివర్స్, వసు అంటే నివాసం ఉండటం. మనమంతా పెద్ద యూనివర్సిటీలో, పెద్ద యూనివర్స్లో ఒక ఏమని చెప్తారు, గొప్ప నివాసం ఉంటున్నామండి. మన ఇది మీ ఇల్లు, మా ఇల్లు, మీ పొలము మా పొలము, అది మీది మీది మాది అని ఇది డివిజన్ చేసుకుంటూ ఉంటా పెద్ద ఒక యూనివర్స్లో మనం ఒక భాగంగా ఉన్నాం.
డిఫరెన్స్ లేకుండా మనది అన్నట్టు.
ఈ భాగంలో ప్రతి యూనివర్స్లో ప్రతిదీ మందే అన్న ఒక ఫీలింగ్ వస్తుంది. అంతేకాకుండా వసు అంటే సంపద అని కూడా వస్తుందండి. ఓకే, సంపదలు కూడా మనం ఎక్కడుంటే అక్కడంతా సంపదలమయంతో ఉంది. ఎందుకు లేదు లేదని బాధపడుకుంటాం, మనకున్న దాన్ని కొంచెం దాన్ని గొప్పగా ఫీల్ అవుతాము అన్న ఒక ఫీలింగ్ రావటానికి. అంతేకాకుండా వసు అంటే కన్య, ఒక బ్యూటిఫుల్ గర్ల్ అని కూడా మనకు మీనింగ్ వస్తూ ఉందండి. సో ఏ విధంగా చూసుకున్నా కానీ ఈ సంవత్సరం ఈ పేరుకు అనుగుణంగా ప్రతి ఒక్కరు కూడా చాలా బాగుంటుంది. నేను ఈ 12 రాశి ఫలాలు కూడా చూశానండి. చూస్తే 1-2 రాశులకు తప్పక దాదాపు అన్ని రాశులకి సామాన్యంగా ఉంది. కొన్ని రాశులకైతే సూపర్గా కూడా ఉందండి.
సూపర్గా కూడా ఉంది.
అందుకని చెప్పేసి ఇలా ఎందుకంటే నేను లాస్ట్ ఇయర్ కూడా రాశి ఫలాలు చేశానండి. క్రోధినామ సంవత్సరంతో పోలిస్తే చాలామందికి ఈ సంవత్సరం బాగుంటుందండి.
సురేష్ బాబు గారు, మనం తులారాశి వారిని చూసినట్లయితే కనుక ఈ శ్రీ విశ్వవసు నామ సంవత్సరంలో ఎవరైతే కొత్తగా స్థలాల మీద ఇన్వెస్ట్ చేయాలనుకున్నా, లేదా ఫ్లాట్లు కొనుక్కోవాలనుకున్నా, లేదు అంటే కనుక వాళ్ళ ఇంట్లో పెళ్లి కాని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే తులారాశి వాళ్ళకి ఈ సంవత్సరం వాళ్ళు వివాహ సంబంధాలు ఏమైనా చూడాలనుకున్నా కూడా వాళ్ళకి ఇవన్నీ కూడా కలిసి వస్తాయా అన్న విషయాలను తెలియజేస్తారా?
మనం తులారాశి కనుక చూసుకుంటే శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో ఎలా ఉందో ఫస్ట్ చూద్దాం. ఆ తర్వాత స్పెసిఫిక్గా మీరు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చెప్తాను. ఈ తులారాశిలో ఒక ముక్కలో చెప్పాలంటే చాలా బాగుంది అన్ని విషయాల్లో. మీరు అడిగిన వివాహం కానివ్వండి, తర్వాత కొనటం అమ్మటం కానివ్వండి, గోల్డ్ కానివ్వండి, హెల్త్ విషయంలో కానివ్వండి, మ్యారేజ్ కానివ్వండి, ఓవరాల్గా చాలా అనుకూలమైన రాశిలో 12 రాశులు ఇది ఒక రాశి. 3 రాశులు చాలా టాప్, కానీ ఈ 3 టాప్ రాశులు ఇది కూడా ఒక రాశి అండి. ఇందులో మనం డీటెయిల్డ్ టెక్నికల్గా చూద్దాం.
ఇందులో చిత్త 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలు అంటే మనకు తులారాశి. పేరు బలం కనుక చూసుకుంటే వీళ్ళకి రా, రి, రు, రే, రో, తా, తి, తు, తే ఈ అక్షరాలు మోరాలస్ ఇదే సౌండ్తో ఉన్న వాళ్ళంతా కూడా మనకు తులారాశి కింద వస్తారు. మనం వీళ్ళకి ఆదాయం, రాజపూజ్యం, వ్యయం, అవమానం కనుక చూసుకుంటే వీళ్ళకి ఆదాయం 11 అండి, వ్యయం 8, రాజపూజ్యం 2, అవమానం 2. మనకి ఫిగర్స్ చెప్తున్నానికి ఆదాయం 11 ఉంటుంది, వ్యయం 8 అంటే మనకి మిగులే ఉంటుంది. అలానే రాజ్యపూజ్యం, అవమానం రెండు సమానంగా ఉన్నాయి కాబట్టి అండి ఇది పెద్దగా వీళ్ళకి ఇబ్బంది పెట్టే లేదు.
పెద్దగా ఇబ్బంది ఏం లేదు.
గ్రహస్థితి కనుక చూసుకుంటేనండి వీళ్ళకి శని మీనరాశిలో, గురు మిథున రాశిలో, తర్వాత రాహు కుంభరాశిలో, కేతు సింహరాశిలో ఉన్నారండి. ఈ యొక్క ప్లానెటరీ కాంబినేషన్ చూసుకుంటేనండి ఆరో ఇంట్లో శని చాలా యోగ్యతనిస్తాడు, గురు తొమ్మిదో ఇంట్లో యోగ్యతనిస్తాడు, రాహు ఐదో ఇంట్లో మిక్స్డ్ రిజల్టు, కానీ 11th హౌస్లో కేతు చాలా చక్కగా యోగ్యతనిస్తాడు. అంటే 4 ముఖ్యమైన గ్రహాలలో 3 గ్రహాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. రాహు కొన్ని విషయాల్లో తప్ప వాళ్ళు కూడా ఒక రకంగా చెప్పాలంటే చాలా బాగున్నారని మనం చెప్పుకోవాలన్నమాట. అంటే వాళ్ళు ఒక బెస్ట్ ప్లానెటరీ కాంబినేషన్లో ఈ తులారాశి వాళ్ళు ఉన్నారు. ఏమవుతుంది, ఏం జరుగుతుంది అంటే వీళ్ళకి శని ఆరో ఇంట్లో ఉండటం వల్ల మహర్షులు మనకి ఏం చెప్తారంటే ధనధాన్యాభివృద్ధి, బంధు సంతోష వర్ధనం, స్త్రీ సౌఖ్యం, గృహ నిర్మాణం, షష్ఠ స్థానగే శని అని చెప్తారు. అది వెరీ వెరీ బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. శని 6th హౌస్లో చాలా యోగ్యతనిస్తాడండి. అంతేకాకుండా వీళ్ళు థర్డ్ దృష్టి చూసి 8వ ఇంట్లో కూడా దృష్టి ఉండటం వల్ల దాదాపు శనిలకి 80% చాలా ఫేవరబుల్గా ఉన్నారు. ఏం చేస్తారంటే ధనము, ధాన్యము, మనకి అగ్రికల్చర్ రిలేటెడ్ ప్రొడక్ట్స్ కానివ్వండి బాగా వృద్ధి చెందే అవకాశం ఉంటుంది. సంతోషము, బంధువులతో చక్కగా వృద్ధి పదంలో ఉంటారు. అంతేకాకుండా స్త్రీ సౌఖ్యం అంటే జెంట్స్కి అయితే స్త్రీలు, స్త్రీలైతే జెంట్స్ ద్వారా వాళ్ళకి సౌఖ్యం చక్కగా కలిసి ఉంటారు. అది ఇంట్లో కానివ్వండి, ఆఫీసులో కానివ్వండి. ఒక మోస్ట్ ఇంపార్టెంట్ ప్రాబ్లం ఏమంటే గృహ నిర్మాణం, కన్స్ట్రక్షన్ కనుక చేయాలనుకుంటే, కొత్త ఇల్లు తీసుకోవాలనుకుంటే చాలా చాలా బాగుంటుంది. మీరు ఇందాక కూడా అడిగారు గృహం కట్టుకోవాలని ఎలా ఉంటుందంటే, అందుకని అందులో చెప్పేసారు గృహ నిర్మాణం చాలా క్లీన్గా మన మహర్షులు ఎప్పుడో చెప్పేశారండి.
అవును,
అది వాళ్ళకి 100కి 100కి 100% అయిపోతుందండి. తర్వాత దృష్టి మూడో ఇంట్లో దృష్టి వాళ్ళకి ఉండటం వల్ల మూడో ఇంట్లో ఏమవుతుందంటే వాళ్ళకి బ్రదర్స్ దగ్గర నుంచి కానివ్వండి, వీళ్ళకున్న ఓన్ టాలెంట్ కానివ్వండి, స్కిల్స్ కానివ్వండి, షార్ట్ ట్రావెల్ చేసిన కమ్యూనికేషన్ కూడా చాలా పర్ఫెక్ట్గా వేరే వాళ్ళతో కన్వే చేయటం చాలా కాన్ఫిడెంట్గా ఉంటారు. 8th హౌస్లో శని దృష్టి ఉండటం వల్ల లీగల్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది కోర్టు వ్యవహారాలలో. తర్వాత మనకి పూర్వీకుల నుంచి వచ్చిన ఆస్తుల విషయాల్లో కొంచెం ఇబ్బందిగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. క్లారిటీ రాకుండా కన్ఫ్యూజన్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. గురువు వీళ్ళకి 9వ స్థానంలో ఉండి 1, 5 స్థానాలు చూడటం వల్ల గురువు 9th హౌస్లో అద్భుతమైన పొజిషన్, మంచి పొజిషన్ అని చెప్పుకోవాలి. ఎలా గురువు ఏం చేస్తారు వీళ్ళకంటే, అర్థం చ స్వకులాచార గృహలాభ సుఖభోజనం నిత్య స్త్రీ జన సంపర్క నవమస్తే భవేద్ గురు అని మనకి సంస్కృతంలో మహర్షులు చెప్పారండి. ఏం చెప్తారు? అర్థం వస్తుందంట. ధనం ప్రకారం వాళ్ళకి ధనమనే కాదండి, ఏదైనా కనుక ఏదనుకుంటే వాళ్ళకి ఏమంటారు, అర్థం అంటే మనకి ఏం చెప్తారంటే ఏమని చెప్తారు, మనీ అనే కాదండి, మనీతో పాటు ఇంకా చాలా ఉంటాయి కదండి, అవన్నీ బాగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కులాచార, వాళ్ళ మనకి ఫెస్టివల్స్ చేసుకోవటం, పండగలు చేసుకోవటము, ఇంట్లో పెద్దవాళ్ళకి సంబంధించిన అనాదిగా ఉన్న ఆచారాలను అలాంటి సాంప్రదాయాల్లో చక్కగా వాళ్ళు పార్టిసిపేట్ చేస్తుంటారు. గృహలాభ సుఖభోజనం, అగైన్ ఇక్కడ కూడా వీళ్ళకి గృహలాభం అని చూపిస్తుందండి. మీరు ఈ ప్రిడిక్షన్ మరి ముందుగా తెలిసి అడిగారో తెలవక అడిగారో, బిగినింగ్లోనే ఎలా ఉందని అడిగారు కాబట్టి ఈ గురువు వల్ల కూడా గృహం చూపిస్తుందండి.
<laughs> అవును,
అది రియల్ లైఫ్లో ఎలా ఉందో ఈ రాశి వాళ్ళు ఖచ్చితంగా కామెంట్లు పెట్టి వాళ్ళకి అలాంటి ఉద్దేశం ఉందా లేదా అని చెప్పేసి మనకి పెడితే కామెంట్స్లో చదువుకో, వేరే వాళ్ళు చదువుకుని వాళ్ళకి యూజ్ అవుతుందండి.
తెలియజేయాల్సి ఉంటుంది.
అంతేకాకుండా భోజనం, చక్కగా భోజనం చేస్తూ ఉంటారు. నిత్య స్త్రీ జన సంపర్క అంటే లేడీస్ అయితే జెంట్స్, జెంట్స్తో అయితే లేడీస్, రెగ్యులర్గా వాళ్ళతో కలిసి చక్కగా ఒక ప్లానింగ్తో ముందుకెళ్తూ ఉంటారు. ఇక్కడ ఏమని వస్తుందండి, స్త్రీ జన సంపర్కం అంటే అది ఎవరైనా కావచ్చు అండి. ఓకే, మదర్ కావచ్చు, సిస్టర్ కావచ్చు, ఆఫీస్లో కొలీగ్స్ కావచ్చు, ఫ్రెండ్లైనా కావచ్చు.
సిస్టర్ కావచ్చు, ఫ్రెండ్ కావచ్చు, కొలీగ్.
కొంతమంది భార్యాభర్తలు ఏమంటారు, కొంచెము గ్యాప్తో ఉండి ఉంటారు, మనస్పర్ధలు వచ్చేసి విడిపోయి ఉంటారు. ఇలాంటి వాటిని కలిసే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుందండి. అట్లానే అఫ్కోర్స్ లవర్స్ కానివ్వండి, వీళ్ళకి ఏమంటారండి, ఎక్కడైనా కనుక భేదాభిప్రాయాలు అంటే కలిసి ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. వీటన్నిటికంటే ముందు ఎవరికైనా కానీ పిల్లలు కావాలి అనుకుంటే ఇది బెస్ట్ టైం అండి. ఈ మొన్న కూడా నాకు ఒకళ్ళు ఫోన్ చేశారు, తులారాశి వాళ్ళకి మేము ప్లానింగ్ చేసుకుంటున్నామండి, ఇది బెస్ట్ టైం అని చెప్పేసి. బెస్ట్ టైం అని చెప్పానండి నేను. అందులో ఎప్పుడు చెప్పానంటే వీళ్ళకి మే తర్వాత, ఎందుకంటే మే తర్వాత గ్రహాలు మారుతూ ఉన్నాయి కాబట్టి మనకి ఉగాది తర్వాత మే తర్వాత చాలా అనుకూలంగా టైం ఉందండి. ఈ టైంలో మీరు చక్కగా ప్లాన్ చేసుకోమని చెప్పున్నానండి. అలానే దృష్టి, ఫస్ట్ హౌస్లో దృష్టి ఉండగానే మంచి హెల్త్ మెయింటైన్ చేస్తారు, ఆధ్యాత్మికంగా ఉంటారు, చాలా చక్కగా యోగ్యతనిచ్చే టైం అని మనం చెప్పుకోవాలి. అయితే వీళ్ళకి రాహు వచ్చేటప్పుడు ఫిఫ్త్ హౌస్లో ఉండటం వల్ల కొన్ని విషయాలు వీళ్ళకి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏ విషయంలో అంటే పుత్రవైరం, అంతేకాకుండా నృప త్యాజ్యం, కాలతిక్రమణ భోజనం. ఐదో ఇంట్లో ఉండటం వల్ల ఏమవుతుందంటే పుత్రులకు సంబంధించిన విషయాల్లో గొడవలు పడే అవకాశము, తర్వాత రాజులకు సంబంధించిన వీళ్ళపైన హై అఫీషియల్స్ ఉంటే వీళ్ళ నుంచి చక్కగా గౌరవింపబడుతూ వీళ్ళ దగ్గర గుర్తింపు వస్తూ వీళ్ళకి కావాల్సిన ఏమంటారు ప్రోగ్రెస్, అభివృద్ధి అన్ని చేసుకుంటూ ముందుకెళ్తూ ఉంటారు. టయానికి భోజనం చేయకుండా కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆర్థికంగా కొన్నిసార్లు ఏమంటారంటేనండి హయ్యర్ లెవెల్లో మనకేమంటారు సేవింగ్స్ చేయాలి, ఏదైనా చేయాలనుకున్న విషయాలు అంతగా సేవింగ్స్ లేకుండా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఓవరాల్గా చూస్తే మనకి గురువు రాహు ఐదో ఇంట్లో ఉండటం వల్ల మిక్స్డ్ రిజల్ట్ అని చెప్పుకోవాలి. అంటే మనకి ఏ గ్రహం చూసుకున్నా కానీ వీళ్ళకి చాలా చక్కగా అనుకూలంగా ఉంది.
అనుకూలంగా ఉంది.
కేతు కూడాను వీళ్ళకి 11th హౌస్లో కేతు ఉండటం వల్ల ఆధ్యాత్మికంగా ఉండటం, తీర్థయాత్రలు ఎక్కువగా చేయటం, అలానే పితృపక్షం ఫాదర్ రిలేటెడ్ తర్వాత ఇలాంటి వాటికి సంబంధించిన విషయాలు చాలా అనుకూలంగా ఉంటుంది. యోగా చేయటం, మెడిటేషన్ చేయటం, ఇంకా ఇలాంటి వాటికి సంబంధించి చేస్తూ మంత్రసిద్ధి రావటం, ఏదైనా కనుక గురువుల దగ్గర ఏదైనా నేర్చుకున్నా కానీ ఏదైనా ఆధ్యాత్మిక ఏదైనా కనుక ఏదైనా పని కనుక చేస్తే అందులో వీళ్ళకి ఎక్కువగా అనుకున్న సిద్ధి, మంత్రసిద్ధి వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుందండి.
అలాగే అండి. మరి తులారాశి వారిని చూసినట్లయితే కనుక ప్రతి ఒక్క విషయంలో కూడా వాళ్ళకి అనుకూలంగానే ఉంది కాబట్టి వారికి పరిహారాలు చేసుకోవాల్సిన అవసరం ఉందంటారా?
వీళ్ళకి రాహుకి సంబంధించి ఐదో ఇంట్లో ఉండటం వల్ల పిల్లల విషయాల్లో కొంచెం ప్రాబ్లం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి రాహుకి సంబంధించిన గ్రహ జపాలు చేసుకోవటం, దుర్గాదేవిని ధ్యానం చేయటం, అంతేకాకుండా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుళ్ళు తిరగటము, ఎక్కువగా సార్లు వీళ్ళు ఒకసారి విజయవాడ కనకదుర్గను దర్శనం చేసుకోవటము, వీటితో పాటు ఇంకా ఏమైనా స్పెసిఫిక్గా ప్రాబ్లమ్స్ ఉంటే మనం వీళ్ళకి చెప్పుకున్నాం వివాహానికి కానివ్వండి, సంతానానికి కానివ్వండి, తర్వాత భూమి కొనటానికి కానివ్వండి, చాలా అనుకూలంగా ఉంది. ఈ టైంలో సహజంగా వీళ్ళకి చాలా బాగుండాలి. బట్ ఇన్ కేసు వాళ్ళకి ఏదైనా స్పెసిఫిక్గా ప్రాబ్లం ఉంటే ఇల్లు కొనటానికి కానివ్వండి, కార్యసిద్ధి కానివ్వండి, ఏదైనా కనుక హోమం ఆ టైంలో వాళ్ళు ఇండివిజువల్ జాతకాన్ని కనుక చూసుకుంటే మనకి సజెస్ట్ చేయడానికి చాలా బాగుంటుంది. బట్ వీళ్ళకి ఏ ప్రకారం చూసినా బాగుంది కాబట్టి, ప్లానెట్స్ కూడా బాగున్నాయి కాబట్టి ఒక్కసారి వీళ్ళు కుబేర పాశుపత హోమం చేసుకుంటే ఈ టైంలో మంచికి కుబేరుని యొక్క కృప ద్వారా ధనం విపరీతంగా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా కొంచెం ఎవరైనా కనుక హెల్త్ ప్రాబ్లమ్స్ కనుక ఫేస్ చేస్తూ ఉంటే వాళ్ళు మనకి అమృత మృత్యుంజయ పాశుపత హోమం కనుక చేసుకుంటే ఆరోగ్యం వాళ్ళు పడుతున్న బాధల నుంచి ఉపశమనం వచ్చి బాగుంటారండి.
అలాగే అండి. మరి ఈ యొక్క తులారాశి వారికి ఈ సంవత్సరం అంతా చాలా శుభప్రదంగా ఉంటుంది అంటూ చాలా ప్రతి ఒక్క విషయాన్ని కూడా క్లుప్తంగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
చూసారు కదండి, మరి ఈ తులారాశి వారికి అయితే ఈ సంవత్సరం చాలా బాగుంది అని చెప్తున్నారు కదా. మీరు ఏ పని చేయాలి అనుకున్నా కూడా ఎలాంటి ఆటంకాలు, ఎలాంటి నిర్విఘ్నాలు లేకుండా మీ పని అయితే పూర్తవుతుంది అని చెప్తున్నారు. కాబట్టి ఈ సంవత్సరాన్ని మీరు చాలా చక్కగా వినియోగించుకోండి. మీరు అనుకున్న పని ఏదైతే ఉంటుందో, మీ సంకల్పం ఏదైతే ఉంటుందో ఖచ్చితంగా మీకు నెరవేరుతుంది. కాబట్టి మీరు ఏదైతే అనుకుంటారో దాని పట్ల కృషితో మీరు ఖచ్చితంగా మీరు సాధిస్తారని కోరుకుంటున్నాను. ఆ భగవంతుడి కృప కూడా మీపై ఉండాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా మీకు ఈ వీడియో నచ్చితే కనుక ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీరు ఎవరైనా సురేష్ బాబు గారితో మాట్లాడాలి వ్యక్తిగతంగా అనుకుంటే మీరు స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి వారితో నేరుగా మాట్లాడవచ్చు. ధన్యవాదాలు.